యా అయ్యుహల్లజీనా ఆమను ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఊ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. విశ్వసించిన ప్రజలారా, శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి, ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే మనం ధర్మంలో ఉన్నామా లేమా అనేది మనం ప్రవక్త గారి బోధనల ప్రకారము చదివి నేర్చుకొని ఆచరిస్తేనే తెలుస్తుంది. మనకు తెలియదు, మేము ధర్మంలోనే ఉన్నాంలే అనుకున్నట్లయితే ఇది తప్పు. ఇలాంటి తప్పులు మన పూర్వీకులు చేశారు, మన తాత ముత్తాతలు చాలా మంది చేశారు. అల్లా వారిని ఏం చేస్తాడనేది మాకు సంబంధం లేదు, మేము వారి గురించి మాట్లాడదలుచుకోలేదు. అలా మాట్లాడటం కారణంగా ఏ ఉపయోగము లేదు. వాళ్ళు స్వర్గవాసులన్నా నరకవాసులన్నా మాకు ఒరిగేది లేదు. కాబట్టి నా గురించి నేను అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాలి. ఇప్పుడు నేను అల్లాహ్ ముందు నుంచోవాలి. కాబట్టి దీని గురించి మనం సరి చేసుకుంటూ ఉండాలి. ముర్దోకిఈద్, పెద్దల పండగ మన సమాజంలో ఫంక్షన్ లాగా ఒక హంగామా లాగా జరుగుతుంది. మరి ఏంటిది పెద్దల పండగ అనగానే అందరూ చేస్తున్నారు. చిన్నప్పుడైతే గనుక వాళ్ళు పంపించే హల్వాల కోసము, వాళ్ళు పంపించే పొలావుల కోసము కళ్ళార్పకుండా చూసుకుంటూ ఉండేవాళ్ళము. ఎవరన్నా పంపిస్తారు, ఏదో ఒకటి తిందాము, ఒక ఆశ కూడా ఉండేది. కానీ ఇది ప్రవక్త గారి సిద్ధాంతమా కాదా అనేది అప్పుడు తెలియదు కాబట్టి చేశాము. ఇప్పుడు తెలిసినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క మాట ఉదుకులు ఫిస్సిల్మి కాఫా, ధర్మంలోకి వెంటనే వచ్చేసేయండి. వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, శైతాన్ యొక్క అడుగు జాడల్లో అస్సలు నడవకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఇది ఒక హెచ్చరిక. అల్లాహ్ యొక్క మాట అని తెలిసినప్పుడు దాని ప్రకారంగా మనం నడవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది చెప్పారు, అందరం చేద్దాము. చెప్పలేదా ఎవరము చేయకూడదు, కాదు కూడదు అన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటలలో మా బోధనలలో ఏ మాటలైతే ఉండవో, ఏ ఆచారాలు ఏ సిద్ధాంతాలు పద్ధతులైతే ఉండవో వాటిని మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అవి మీరు ఆచరించారు అంటే గనక వాటిని రద్దు చేస్తామని ప్రవక్త గారు అన్నారు. మేము జాగ్రత్తగా ఉండాలి. అలాంటివి ఏమన్నా ఉన్నాయా లేవా ఒక భూతద్దం పెట్టుకొని చూసినట్లుగా చూస్తూ ఉండాలి. ఇప్పుడు దాకా ముర్దోకిఈద్ వీటిని మేము బిదాత్ అని చెప్పుకున్నాము. కాదు కాదు, ఇక నుండి అవి షిర్కులు. ఇప్పుడు దాకంటే బిదాత్ ఎందుకు? ధర్మానికి సంబంధం లేని పని ధర్మం అనుకుని ఎవరైనా చేస్తున్నారేమో, బిదాత్ ఏమో, జాగ్రత్త జాగ్రత్త అంటున్నాము. కాదు కాదు, అది ఘోరమైనటువంటి షిర్క్. ఇక నుండి అది షిర్క్గా రూపం చెందింది. అందులో ఉన్నటువంటి నమ్మకాలు కానీ దానికి అల్లినటువంటి సిద్ధాంతాలు కానీ మొత్తానికి షిర్క్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరున్న ఆత్మలు మనిషి మరణించిన వెంటనే ఇల్లీయిన్కి గాని లేదా సిజ్జిన్కి గాని చేరుకుంటాడు అని ఖురాన్ గ్రంథంలో వివరించటం జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? మరణించిన తర్వాత ఎవ్వరు కూడా తిరిగి వచ్చేదంటూ ఏమీ లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ఎంతో మంది యుద్ధంలో షహీదైన వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళబోతూ ఉంటారు. షహీదైన వాళ్ళకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు, మీకేమన్నా కావాలా, మీకేమన్నా కావాలా అని. షహీదైన వాళ్ళు, యుద్ధంలో మరణించిన వాళ్ళు ఏమంటారు? ఓ అల్లా, ఏదన్నా కావాలని అడిగావు కాబట్టి నేను మళ్ళీ భూమి మీదకి వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళి నేను మళ్ళీ యుద్ధం చేసి మళ్ళీ మరణించాలనుకుంటున్నాను, మళ్ళీ భూమి మీదకి వెళ్ళి మళ్ళీ మరణించాలనుకుంటున్నాను, ఈ కోరిక నెరవేర్చల్లా అని షహీదులు, యుద్ధంలో మరణించిన వాళ్ళు అడుగుతారు. మరి స్వర్గం అన్న తర్వాత అల్లా అన్ని ఇవ్వాలి కదా, ఇస్తాడు, కానీ ఈ కోరిక నెరవేర్చడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. స్వర్గంలో వలకుం ఫీహా మా తష్తహి అన్ఫుసకుం, మీరేదైతే కోరుకుంటారో ప్రతీది అంటే ప్రతీది ఇవ్వటం జరుగుతుంది. మరి మనిషి మరణించిన తర్వాత మళ్ళీ భూమిలోకి రావాలని కోరిక, ఈ కోరికను అల్లా నెరవేరుస్తాడా అంటే అస్సలు నెరవేర్చడు. ఏవైతే అల్లా యొక్క ప్రకృతికి, అల్లా యొక్క సిద్ధాంతాలకి విరుద్ధంగా ఉందో ఆ కోరిక మనం అడగనులేము, అలా అడిగిన అస్సలు కోరిక తీర్చనే తీర్చడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరణించిన వారు, ఈ చనిపోయిన వారు మళ్ళీ తిరిగి రావటం అనేది ఇది ఘోరమైనటువంటి షిర్క్ నమ్మకము. అల్లాహ్ దగ్గర నుంచి తప్పించుకోరాటానికి, అల్లాహ్ యొక్క శక్తి నుంచి విడిపించుకొని రావటానికి ఇది చిల్లర వ్యవహారం కాదు, షిర్క్ వ్యవహారము. జాగ్రత్త పడాలి. ఒకప్పుడు ముర్దోకి ఏంటంటే పొలావులు వస్తాయన్న ఆశతో ఉండేవాళ్ళము. ఇది ఇప్పుడు షిర్క్ అని తెలిసినప్పుడు వెంటనే మానేసేయాలి, మర్చిపోవాలి. అటువైపు తొంగి చూసినా కూడా హరాం వైపు చూస్తున్నాం మనము. ఆ కబరస్థాన్లో చనిపోయిన ముర్దాలు, చనిపోయిన వారి ఆత్మలు తిరిగి వస్తాయి, మేము పెట్టిన వాళ్ళ ఆహారాలు తింటాయి, వాళ్ళ కోసం వాళ్ళకి నచ్చిన ఆహారాలు పెడితే తింటాయి. ఇవన్నీ కూడా మూఢనమ్మకమే కాదు, షిరిక్ నమ్మకం కూడా. ఇలాంటివి మనం నమ్మాము అంటే అల్లా యొక్క ధర్మానికి విరుద్ధమైన మాటలను నమ్మాము. ఏం తప్పు ఏం తప్పు కాదనేది ప్రవక్త గారు మనకు నేర్పిస్తారు. ఒకరోజు ఫజర్ నమాజు తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెనక్కి తిరిగి కూర్చున్నారు. జనాలందరితో మాట అన్నారు. మీలో కొంతమంది ముష్రికులుగా నిద్రలేచారు, ఇంకొంతమంది విశ్వాసులుగా నిద్రలేచారు అని అన్నారు. అందరూ నమాజు చదివారు అంటే అందరూ కూడా ముస్లింలే, అందరూ విశ్వసించిన వాళ్లే కాబట్టే వాళ్ళు నమాజు చదివారు. మరి వీళ్లలో ముష్రికులు ఉండటం ఏమిటి అంటే వాళ్ళు ఏం నమ్మారు? అంతకు ముందు రాత్రి వర్షం భీకరంగా పడింది, అంత వర్షం ఎప్పుడు పడలేదు కాబట్టి అంతకుముందున్న జనాలు ముష్రికుల యొక్క నమ్మకం ఏమిటి? నక్షత్రాలను పూజిస్తే ఈ నక్షత్రాల కారణంగా వర్షాలు పడతాయని నమ్మేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? ఎవరైతే నక్షత్రాల కారణంగా నిన్న రాత్రి వర్షం పడిందని నమ్మారో వాళ్ళు కుఫ్ర్ పక్కే పాల్పడ్డారు. మరెవరైతే అల్లా కురిపించాడు కాబట్టి ఈ భీకరమైనటువంటి వర్షము తుఫాను వచ్చిందని నమ్మారో వాళ్ళు విశ్వాసులని అన్నారు. వాళ్ళ నమ్మకంలో ఏ తప్పుంది? అందరూ ముస్లింలే కదా, అందరూ నమాజే చదివారు కదా, అందరూ దువాలే చేస్తారు కదా, ఏం తప్పు ఉంది అంటే నక్షత్రాల కారణంగా అప్పుడెప్పుడో ఉన్నటువంటి మాట ఆ మాటని కూడా సమర్థించే ప్రసక్తే లేదు. ఇది కూడా షిర్క్, ఇది కూడా కుఫ్ర్. కాబట్టి ఆ నమ్మకం అనేది ఏదైతే ఉందో అల్లాహ్ కురిపిస్తాడన్న నమ్మకాన్ని కొద్దిగా నమాజు చదువుతున్నాము, ఉపవాసాలు ఉంటాము, జకాతు చెల్లిస్తాము, హజ్ కూడా చేస్తాము, కానీ కొద్దిగా రవ్వంత అటు మార్చటం కారణంగా అది షిర్క్ అయిపోయింది. అలాంటిదే ఈ ముర్దోకిఈద్. అల్లాహ్ ఏదైతే ఆత్మలు తన దగ్గరికి తీసుకున్నాడో వాటిని ఈ షబే బరాత్కు వదిలేస్తాడు, రంజాన్లో వదిలేస్తాడు, అవసరం వచ్చినప్పుడు వదిలేస్తాడు, మేము ప్రత్యేకంగా ఏదైనా వంటకాలు చేస్తే అప్పుడు వదిలేస్తాడు. అంటే అల్లా దగ్గర నుంచి మనం లాక్కు రావటానికి, తెచ్చుకోవటానికి అదొక స్కూల్ లాగా మారిపోయింది. మా పిల్లల్ని వదిలేము, పొద్దున్న వదిలేము, సాయంత్రం తెచ్చుకున్నాము, ఏదన్నా పండగ అంటే సెలవు పెట్టుకున్నాము. ఇది అల్లాహ్ వ్యవహారము, ఇస్లాం వ్యవహారము. ఇందులో ఇలాంటి చిన్న చిన్న సూక్ష్మ విషయాలు మనం అర్థం చేసుకోకుండా పర్లేదు అని నమ్మినట్లయితే షిర్క్కి పాల్పడుతున్నాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ ఏదన్నా పాపాన్ని క్షమించాలని అనుకుంటే క్షమిస్తాడేమో, కారణం లేకుండా అయినా క్షమిస్తాడేమో. షిరిక్ దీనిని అస్సలు క్షమించాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మనుషులు ఎన్నో పాపాలు చేస్తారు. ఒక మనిషి యొక్క పాపాలు సముద్రపు నురగతో సమానంగా ఉన్నా ఏ కారణం లేకుండా అల్లా క్షమించాలనుకుంటే క్షమిస్తాడేమో, కానీ అందులో షిరిక్ అనేది ఉంటే గనుక క్షమాపణ లేదు అనేసారు. మరి మన సమాజంలో ఉన్న నమ్మకాలు షబే బరాత్ రోజున ముర్దాలు, చనిపోయిన వాళ్ళ ఆత్మలు తిరిగి వస్తాయి, మనం ఏదైనా పెడితే తింటాయి, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలతో పాటు షిరిక్ కూడా. ఒకప్పటిదాకా మూఢనమ్మకం అన్నాము, ఇప్పుడు షిరిక్ అన్న మాట ఎందుకు అంటున్నాము? ఆ మాటల్లో ఉన్నటువంటి విశ్వాసాలు, నమ్మకాలు మొత్తం కూడా అల్లాహకు విరుద్ధంగా ఉన్నాయి, ప్రవక్త గారి బోధనకు విరుద్ధంగా ఉన్నాయి. వీటిని కాదు, కూడదు, పర్లేదు అనేవే షిరిక్ మాటలు. ఈ కాదు, కూడదు, పర్లేదు మాటలతో మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అటా ఇటా అన్నప్పుడు సక్రమంగా తీసుకోవాలి. ఈ మధ్యలో ఉంటామంటే ఇద్దరు తోసేస్తారు, నువ్వు మావాడివి కాదు, నువ్వు మానవాడివి కాదు అనేస్తారు. మధ్యలో అనేది ఉండకూడదు. ఇది అల్లా ధర్మము, ప్రవక్త గారు చెప్పినట్లు ఉంటాము. లేదు నేను ప్రవక్తని తిరస్కరించానంటే ఒక్క మాటలు అయిపోయింది, నేను ముస్లిం కాదు అంటే ఒక్క మాటలు అయిపోయింది. నేను ముస్లింనే కానీ ప్రవక్త గారు చెప్పినట్లు నేను చేయను, నేను ముస్లింనే కానీ ఖురాన్లో ఉన్నట్టు నేను ఆచరించను అంటే వీళ్ళని మునాఫిక్లు అని చెప్పడం జరుగుతుంది. ఇన్నల్ మునాఫికైనా ఫిద్దరకిల్ అస్ఫల్, ఈ మునాఫిక్లు నరకంలోని అత్యంత నీచమైన హేయమైన ప్రాంతంలో ఉంటారు. మునాఫిక్ అనేది పైకి ముస్లింగా ఉంటాడు, లోపల అవిశ్వాసిగా ఉంటాడు. ప్రపంచంలో కనీసము కాఫీర్ లాగా బతికితే ఏదో మందు తాగుతాడో ఏదో చేస్తాడో అతని ఇష్టము, ప్రపంచంలోనే సుఖపడతాడేమో.
కానీ మునాఫిక్ ముస్లింగా ఉన్నందుకు వాళ్ళు ఏమైనా చూస్తారేమో, వీళ్ళు ఏమైనా చూస్తారేమో అని తప్పు పనులు కూడా చేయలేడు. అలాగని అల్లా కూడా ఇతని పుణ్యాలను స్వీకరించాడు. మంచి చేసినా అల్లా స్వీకరించటం లేదు. తప్పు చేస్తే జనాలు చూస్తారనుకొని ఈ ప్రపంచంలో తప్పు కూడా చేయలేకపోతున్నాడు. ఈ రకమైన దుర్లభ జీవితం మనకు వద్దు. అల్లా ధర్మంలో సంపూర్ణంగా వచ్చేసేయాలి. ఒకప్పుడు చేసిన తప్పులను అల్లా క్షమిస్తానని అన్నాడు. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మీరు గనుక మారినట్లయితే ఆ పాపాలను కూడా, అవన్నీ పాపాలు కదా, వాటిని పుణ్యాలుగా మారుస్తాను అని ఖురాన్ గ్రంథంలో వాగ్దానం చేశాడు. ఈ పుణ్యాలు ఎప్పుడు? ఇక నుండి ఆ పాపాలు చేయకపోతే, ఇక నుండి ఆ పాత పాపాలు చేయము, వాటిని సంపూర్ణంగా మానేస్తామంటే గనక అప్పుడెప్పుడు మీరు మంచి అనుకొని పాపాలు చేశారే దాన్ని కూడా పుణ్యంగా మారుస్తాను అని ఖురాన్ గ్రంథంలో ఒక వాగ్దానం అనేది చేశాడు. ఆ పాపాలకు పుణ్యాలుగా మార్చుకోవాలనుకుంటే వదిలేశామని బహిరంగంగా చెప్పుకోవాలి. ఇది షిరిక్, ఇది బిదాత్ అని జాగ్రత్తగా దూరంగా వచ్చేసేయాలి. అలా చేసినప్పుడు ధర్మంలో ఉన్నాము, శైతాన్ నుంచి విదిలించుకొని విడిపించుకొని బయటకు వచ్చాము అన్న సంతోషంలో ఉండొచ్చు.